మీకు మీరు అనుకున్నారు, అది పక్కన పెడితే మీ పక్కన ఉన్నవారు మీ జీవితంలో జరిగిన విషాదాన్ని బట్టి, మీ జీవితంలో జరిగిన కార్యాలు బట్టి, మీ తప్పు నిర్ణయాలు బట్టి ఎన్నోసార్లు అనుకున్నారు, తిను ఈ- ఈ తప్పు చేసిన దాన్ని బట్టి ఇంకా తన జీవితం అయిపోయింది, ఇంకా no longer she will ever come come back up or he will ever come back up, ఇంకంతే, వీరి జీవితం సర్వనాశనము అని అనుకున్న పరిస్థితుల్లో దేవుడు వారి మాటలు, వారి తలంపులన్నీ చెల్లా చెదురు చే- చెదురు చేసి నిన్ను మిమ్మల్ని హెచ్చించాడు అన్నవారు ఉన్నారండి? నన్ను హెచ్చించాడు. ఎక్కడైతే తృణీకరించబడ్డానో, ఎక్కడైతే నా వల్ల అవ్వదు అని మనుషులు అన్నారు, అక్కడే నా తలను నిలబెట్టాడు అన్నవారు ఉన్న ఉన్నట్లయితే చేతులు ఎత్తి బిగ్గరగా హాలెలూయ చెప్తారా? హాలెలూయ. మనుషులు కాదు, మీ సొంత తలంపులు కాదు, అపవాది మీ జీవితాన్ని చూసి ఎన్నోసార్లు నవ్వుంటాడేమో, మరలా అదే తప్పు, మరలా అదే జీవితము, he or she will forever be in bondage, ఎప్పటికీ నా బంధకాల్లోనే ఉంటారు వీళ్ళు అని అనుకున్నాడు. కానీ దేవుడు తన దక్షిణ హస్తము చాపి మీ జీవితంలో జోక్యం చేసుకొని ఆ గొయ్యి నుండి నన్ను లేవనెత్తాడు, అపవాది తలంపులన్నింటినీ కూడా నాశనపరిచాడు అన్నవారు ఉంటే చేతులు ఎత్తి బిగ్గర హాలెలూయ చెప్తారా? మన దేవుడు మనల్ని స్థిరపరిచే దేవుడు అండి. పడిపోయిన చోటే లేవనెత్తే దేవుడు. హాలెలూయ. తృణీకరించబడిన రాయిని మూలకు తలరాయిగా చేసే దేవుడు. Don't think that your life is over. ఒక తప్పుడు నిర్ణయం బట్టి, ఒక తప్పుడు కార్యం బట్టి, లేకపోతే ఒక్క సంఘటన బట్టి ఇంకంతే, నా జీవితం ఇంతే అనుకోకండి. కథను మార్చగలిగిన దేవుడు మన దేవుడు. ఆమెన్. ఆ దేవాది దేవుని స్తుతిస్తూ ఈ పాటను పాడుకుంటూ, చక్కటి అర్థవంతమైన పాట, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నా జీవితంలో ఏమైనా చేయగ చే- చేయగలడు, సమర్థుడు అని నమ్ముతూ, విశ్వాసముతో మన నమ్మకాన్ని వ్యక్తపరుస్తూ, విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ, మన కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ ఈ పాటను పాడుకుంటూ దేవాది దేవుని ఆరాధిద్దామండి.